హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. So ఇంక ఇవాళ అయితే కనుక ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉన్నాయో అనుకుంటున్నారు కదా. ఇవి ఎంతమందికి గుర్తున్నాయి ఫ్రెండ్స్? చిన్నప్పుడు మనము అంగళ్ళల్లో కొనుక్కునే వాళ్ళం కదా. వీటిని మీరేమంటారు నాతో షేర్ చేసుకుని. మేమైతే వీటిని సెక్కినాలు లేదా కారపు చుట్లు అనేవాళ్ళం. నాకు చాలా ఇష్టం కారపు చుట్లు అంటే కనుక అంగళ్ళల్లో మరీ కొనుక్కునే, ఎందుకంటే మాకు అంగడి ఉండేది. సో మా అమ్మ ఎప్పుడు షాప్లోకి తెచ్చినా ఇలాంటివి ఎక్కువ తెచ్చేదనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంక మొత్తం తెచ్చిన ఒకే రోజులో కారపు చుట్లు అయిపోతాయంటే మీరు నమ్ముతారా? అలా తినేదాన్ని నేనైతే గనక. ఇంక ఈ రెసిపీ తెలిసినప్పటి నుంచి నేను ఇంట్లో కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ నూనె పీల్చుకోకుండా శ్రమ పడకుండా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి పెట్టుకున్నామంటే క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తాయి. సో చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు ఈజీగా తినేయచ్చు అనమాట. ఇంకా వీటి కోసం ఇంగ్రీడియంట్స్ అయితే గనక తెల్ల పప్పులు ఉంటాయి కదా, మనం కూరలలో యూజ్ చేస్తాం కదా పప్పులు, పుట్నాలని కూడా అంటారు వీటిని. ఈ పప్పు ప్లస్ మినప్పప్పు, మనం దోశలకు వేసుకుంటాం కదా మినప్పప్పు, బియ్యం పిండి అండి. ఈ 3 వస్తువులు ఉన్నాయనుకో ఆటోమేటిక్గా మనము ఈ స్నాక్స్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నాకు చాలా ఇష్టం ఈ స్నాక్స్ అంటే. సో మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి ఇవాళ అయితే వీడియో షూట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఎలా చేయాలా ఏంటి పక్కా కొలతలతో అయితే చెప్పేస్తాను. తక్కువ టైంలో ఎక్కువ అదే నూనె ఎక్కువ పీల్చుకోకుండా చేసుకోవచ్చు అనమాట ఈ స్నాక్ అయితే కనుక. ఇంకా ఇందుకోసం అయితే ఒక కప్పు మినపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మినపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకుని, మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, మునిగేంత వరకు వేసుకుంటే కుక్కర్ నుంచి పైకి రాకుండా ఆటోమేటిక్గా మనకి ఉడికిపోతాయి అన్నమాట. ఇంకొక టిప్ వచ్చేసి ఇక్కడ మనం వాటర్ వేసిన తర్వాత ఒక చిన్న కప్పు పెట్టి క్లోజ్ చేసేసామంటే పొంగిపోయిన వాటర్ కప్పులో నుండిపోయి పైకి రాకోకుండా ఉంటుంది. సో ఇదైతే కనుక ఫాలో అవ్వండి. ఇంకొక 4 విజిల్స్ అయితే వస్తే మనకి ఆటోమేటిక్గా ఉడికిపోతుంది మినపప్పు. ఇంకా అలాగే ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు పుట్నాల పప్పు, అదే తెల్ల పప్పులండి. ఈ పప్పులు తీసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టి జల్లించుకోవాలి. ఇంకా ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పుట్నాల పప్పుకి 3 కప్పులు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. చూసుకోండి, 3 కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పుట్నాల పప్పు అయితే ఈక్వల్గా సరిపోతుంది అనమాట. టేస్ట్ అనేది మరీ ఎక్కువ వేసుకుంటే మినప్పప్పు అనేది ఎగుటు కొడుతుంది. సో ఇదైతే కనుక గమనించండి ఫ్రెండ్స్. ఇంకా ఈ బియ్యం పిండి అయితే పొడి బియ్యం పిండి అనమాట. నార్మల్ మనం బియ్యం పట్టించుకుంటాం కదా, ఆ బియ్యం పిండి తీసుకున్నాను. తడి బియ్యం పిండి అవసరం లేదు, పొడి బియ్యం పిండి. ఇంకా మిషన్ నుంచి వచ్చిన తర్వాత అలాగనే యాడ్ చేసేసుకోకుండా ఇలా జల్లి పట్టామంటే ఏమన్నా నలకలు ఇలాంటివి ఉంటే పోతాయి. సో 3 కప్పుల బియ్యం పిండిని ఈ విధంగా జల్లి పట్టుకున్న తర్వాత ఒక కప్పు పప్పులు తీసుకున్నాం కదా, తెల్ల పప్పులను కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత అలాగే వేయకోకుండా దీన్ని కూడా జల్లి పట్టించుకోండి. ఎందుకు అంటే అవి ఎక్కువ మరీ మిక్సీలో మెత్తగా కావు కదా. చూసారు కదా ఎంత నూరుగా అది వచ్చిందో నూక. ఈ నూకను మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేసుకొని మళ్ళీ జల్లించుకోండి. ఒక హాఫ్లో హాఫ్ అయినా మనకి పౌడర్ లాగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా రెండు మిక్సీ అదే జల్లించుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇందులోకి స్పైసెస్ వచ్చేసి ఉప్పు, కారం, మీ స్పైస్ని తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే కాస్తన్ని నువ్వులు, వాము, పసుపు. వాము అనేది నలిపి వేసుకోండి, ఎందుకంటే డైజెషన్ పిల్లలు తిన్నా కూడా తొందరగా డైజెషన్ అవ్వడానికి వాము అనేది కంపల్సరీగా యాడ్ చేయండి. ఎటువంటి శనగపిండితో కానీ ఏ దాంతో చేసినా. అలాగే నువ్వులు కాస్తన్ని ఎక్కువ వేసామంటే తినడానికి చాలా బాగుంటుంది, కమ్మగా తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే కనుక చాలా బాగుంటాయి నువ్వులు. అందుకనేసి నేను గుప్పెడు కంటే ఎక్కువనే నువ్వులు అయితే యాడ్ చేశాను. ఇంక ఈ విధంగా ఇవన్నీ వేసేసిన తర్వాత పిండిని ఒక్కసారి అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మన మినపప్పు ఆటోమేటిక్గా ఒక 4 విజిల్స్లో అయితే ఈ విధంగా అయితే మెత్తగా అయిపోతుంది అనమాట. మరీ చెప్పాను కదా ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి. ఈ వాటరుతోనే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కాస్తంత చల్లారిన తర్వాత ఈ మినపప్పును మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తని పేస్ట్ పట్టేసుకోవాలండి. ఎటువంటి గులకలాగా అలా పరక పరక కాకుండా మెత్తగా పేస్ట్ పట్టేసి ఆ పేస్ట్ని ఈ మొత్తం ఈ బియ్యం పిండి పుట్నాల పిండిలో వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈ పిండి అనేది కారపు చుట్లు వేసుకోవడానికి రెడీ అవుతుంది. సో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మినప్పప్పే ఫ్రెండ్స్. ఇంకా చాలామంది మినప్పప్పును వేయించి మిషన్ పట్టిస్తారు, అదొక రెసిపీ అనమాట. అది కూడా త్వరలో మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈ విధంగా అంతా పిండి అంతా మంచిగా మిక్సీ అదే మెత్తగా పట్టేసుకొని కలిపేసుకొని ముద్దలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఫస్ట్ ఇలా ముద్దలా కలుపుకోండి. తర్వాత మనం కారపు చుట్లు ఒత్తేటప్పుడు మీ కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉందంటే కాస్త వాటర్ కలిపేసి చేసేసుకోవచ్చు అనమాట. ముందే ఎక్కువ వాటర్ వేసేసి అంకైతే చేసుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం గట్టిగానే కలుపుకోండి. కావాలంటే గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కారపు చుట్లు పెట్టేసేటప్పుడు ఈ విధంగా ఇంకా మనకి హోల్ తెలుసు కదా కారపు చుట్లు ఎలా ఉంటాయో ఆ సైజుది మౌల్డ్ తీసేసుకొని అందులోకి ఈ పిండిని స్టఫ్ చేసేసి నేను చూపించిన విధంగా అయితే కనుక ప్రెస్ చేసుకుంటూ కారపు చుట్లు అయితే ఒత్తుకోవాలి. కొంచెం లేట్ ప్రాసెస్ ఏదైతే కనుక ఓపికతో చేసుకోవాలి. ఇంకా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఒకరు ఒత్తుతూ ఉంటే వారు కాల్స్తే సరిపోతుంది. మ్యాక్సిమం ఈ కారపు చుట్లు అనేది మనం ఇలా చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఆరిపోతాయి అనమాట. ఆరిపోతాయి కాబట్టి షేప్ అనేది ఎటువంటి ఇరిగిపోకుండా ఏమీ లేకుండా మనకు మంచిగా వస్తాయి అనమాట. అలాగే ఇలా మూత మీద వేస్తున్నాం కదా ఇరిగిపోతాయి అనుకోవద్దు, అస్సలు ఇరిగిపోవు. ఎలా ఉన్నాయో అలాగే వస్తాయి. ఇంకా ఆరిపోయినాయి కాబట్టి ఇంకా మంచిగా వస్తాయి అనమాట మనం తీసేటప్పుడు. సో చూసారు కదా ఎటువంటి శనగపిండి ఏమి యూజ్ చేయకోకుండా మినపప్పుతో హెల్తీగా మనం ఇలా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మినపప్పు అనేది కొంచెం చూసుకుని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేస్తే ఎగుటులాగా వస్తాయి కాబట్టి తినలేరు పిల్లలు. సో అదొక్కటి మెజర్మెంట్ చేసుకొని నేను చెప్పిన విధంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ విధంగా నేను చెప్పిన విధంగా అన్నీ ఒత్తేసుకున్న తర్వాత ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి మంచిగా హైలోనే ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసి ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే ఈజీగా అయిపోతుంది. స్నాక్ అయితే ఎక్కువ నూనె కూడా పీల్చుకోదనమాట. ఒకరు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా ఒక 1 అవర్లో అయితే 1 కిలో అయితే మనం చేసేసుకోవచ్చు. ఈ విధంగా చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయంటే అంత మంచిగా వస్తాయి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా నాతో ఏదైనా షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్స్ ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి.
ఇంకా చూసారు కదా, ఇలాంటి రెసిపీస్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎంత క్రిస్పీగా చెప్పాను కదా, మన చిన్నప్పుడు స్నాక్ ఇదైతే కనుక. సో ఎంతమందికి తెలుసు అనేది నాతో కంపల్సరీగా అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే ఇదే. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు bye bye, take care friends.